బిఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్కు చెందిన 13 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ గూటికి చేరారు. హైదరాబాద్లోని గాంధీభవన్లో బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితల ప్రణవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకున్నారు. అభివృద్ధిలో భాగస్వాములం కావాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్లో చేరామని 13 మంది కౌన్సిలర్లు పేర్కొన్నారు.
శాసనసభ అభ్యర్థి ప్రణవ్ గారు మరియు స్థానిక జమ్మికుంట కాంగ్రెస్ సీనియర్ నాయకుల నాయకత్వంలో జమ్మికుంట మున్సిపాలిటీకి సంబంధించిన 13 మంది కౌన్సిలర్లు ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి స్వాగతం చెప్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం తీసుకుంటున్న అనేక నిర్ణయాలు, అది మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, రేపు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మహాలక్ష్మి పథకం కావచ్చు, మిగతా అనేక కార్యక్రమాలు ప్రజలకు ప్రజాస్వామ్యయుతంగా జరుగుతుంది, నియంతృత్వం కాదు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈరోజు ఈ కార్పొరేటర్లందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, తప్పకుండా జమ్మికుంట అభివృద్ధిలో మీ పాత్ర భవిష్యత్తు కాలంలో జమ్మికుంట ప్రాంతానికి సంబంధించిన రైతులకు సేవ, ప్రజలకు సేవ చేసే విషయం లోపల మీరంతా మరింత ఉత్సాహంగా పనిచేయాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.